జనసేన నాయకుడు ఏపీ మంత్రి కందుల దుర్గేష్ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రభుత్వంలో చర్చకు దారితీశాయి. ఆయనకు మద్దతుగా పార్టీ అధినేత డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యాఖ్యలు చేయటం, మరి ఈ ఇద్దరి వాదన కూడా పెద్దగా పరిగణలోనికి రాలేదనే చెప్పుకోవాలి. విషయం ఏమిటంటే, శుక్రవారం జరిగినటువంటి కేబినెట్ భేటీలో తాము ఎదుర్కొంటున్నటువంటి సమస్యను దుర్గేష్ చెప్పుకొచ్చారు. తన మాట ఎవరు కూడా వినిపించుకోవటం లేదని, పర్యాటక శాఖకు చెందినటువంటి కార్యదర్శులే అన్నీ చక్కబెట్టేస్తున్నారని. నిజానికి మంత్రి దుర్గేష్ చేసిన వ్యాఖ్యలు చాలా సీరియస్ అనే చెప్పాలి. ఆయన అక్కడితో కూడా ఆగకుండా తన పర్యాటక శాఖకు సంబంధించి పలు పెట్టుబడులను ఆహ్వానిస్తున్నాను, అవి వస్తున్నాయి కూడా, కానీ ఆ తర్వాత జరుగుతున్నటువంటి కొన్ని వ్యవహారాలు తన వద్దకు రాకుండానే కార్యదర్శులే చక్కబెట్టేస్తున్నారు. దీంతో కొందరు పెట్టుబడులు పెట్టేందుకు వెనక్కి తిరిగిపోయేటటువంటి పరిస్థితి, విముఖత చూపిస్తున్నారు. అసలు కార్యదర్శుల మాట మంత్రి వినాలా, మంత్రి చెప్పింది కార్యదర్శి వినాలా అని ప్రశ్నించారు. ఈ సమయంలో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా జోక్యం చేసుకుని ఈ సమస్య తనకు కూడా ఎదురైంది అన్నారు. సెక్రటరీ స్థాయిలో వర్క్ ఉంటుందని, కానీ వారే సర్వం అయిపోతే ఎలా అని ప్రశ్నించారు. అంటే ఈ విషయాన్ని గమనిస్తే మంత్రులకు శాఖలపై పట్టు ఉందా లేదా అనేది పక్కన పెడితే సెక్రటరీలుగా సెక్రటరీలుగా ఉన్నటువంటి ఐఏఎస్లు మంత్రులపై పై చేయి సాధించేందుకు ప్రయత్నిస్తున్నారన్నటువంటి వాదన బలంగా వినిపిస్తుంది. మరి మంత్రి దుర్గేష్ సహా ఉప ముఖ్యమంత్రి కూడా ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. మరి రెమెడీ ఏమిటి అనేది మాత్రం సస్పెన్స్గానే ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులదే పై చేయి సాధించాలి అని చెప్పినా వాస్తవానికి అధికారులు ఇంత స్థాయిలో పై చేయి సాధించడానికి గల కారణాలను మాత్రం ఆయన విశ్లేషించడం లేదు. అంతేకాదు, అదే మాసంలో అదే సమావేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితోనూ ఆయన చర్చించలేదు. ఈ పరిణామాలు మంత్రి దుర్గేష్ని ఇరకాటంలో పెట్టాయి. పవన్ చెప్పినా ఈ విషయంలో మార్పు వస్తుందో రాదో అనే సందేహం వ్యక్తం చేయడం గమనార్హం. నమస్తే.